SLBC ప్రమాదంపై BRS నేత హరీశ్ రావు చేసిన వ్యాఖ్యలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖండించారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని ఆరోపించారు. SLBC ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని ముఖ్యమంత్రి సందర్శించకపోవడాన్ని BRS నేతలు పదే పదే ప్రస్తావిస్తున్నారని, మరి గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ ఎన్ని ప్రమాద సంఘటనా స్థలాలను సందర్శించారని ప్రశ్నించారు. శ్రీశైలం పవర్ ప్లాంట్ ప్రమాదంలో ఆరుగురు చనిపోతే కేసీఆర్ పరామర్శించలేదని, కొండగట్టు బస్సు ప్రమాదంలో అరవై రెండు మంది చనిపోయినా కేసీఆర్ కనీసం అక్కడికి వెళ్లలేదన్నారు.
ఇంకోటి ఏదో అనుమతుల గురించి, అప్రూవల్ గురించి మాట్లాడతారు. వాళ్ళు పదేండ్ల పాటు అధికారంలో ఉన్నారు, పదేండ్ల పాటు పనులు జరుగుతున్నాయి, మేమే ఎక్కువ ఖర్చు చేసినాం అంటున్నారు.
మాసాయిపేటలో
ఈ ద్వంద్వ వైఖరి ఏదో అర్థం కావడం లేదు. మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి గైడెన్స్ కింద వారి సలహాల మేరకు పూర్తిగా పారదర్శకంగా, ఎఫిషియెంట్ గా, కాంపిటెంట్ గా పదకొండు పన్నెండు మంది ఏజెన్సీస్ ని కోఆర్డినేట్ చేసి ఒక యూనిఫైడ్ కమాండ్ తో ముందుకు పోతున్నాము. రెండు మూడు రోజుల్లో రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ పూర్తి చేస్తాము. అదే విధంగా రెండు మూడు నెలల్లో ఈ టనల్ వర్క్స్ కు పునఃప్రారంభించి SLBC టనల్ వర్క్స్ పూర్తి చేయడం మా దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతాము.